మనకు breaking news అనమాట. పార్లమెంట్లో సంచలన డిబేట్ అయితే జరిగింది. ఎన్నికల్లో పోటీకి కనీస వయసు తగ్గింపు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే దేశంలో జరిగే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల కనీస వయసును ఇరవై ఒక ఏళ్లకు తగ్గించాలని ఆప్ ఎంపీ రాఘవ్ చద్దా డిమాండ్ చేశారు. పార్లమెంట్ సమావేశాల్లో భాగంగా రాజ్యసభలో మాట్లాడుతూ ఈ అంశం లేవనెత్తారు. ఎన్నికల బరిలో నిలిచేందుకు అభ్యర్థుల కనీస వయసు ప్రస్తుతం ఇరవై ఐదేళ్లుగా ఉంది. మనది యువ భారతం. మన వద్ద ముప్పై ఐదేళ్ల కంటే తక్కువ వయసున్న జనాభా అరవై శాతంగా ఉంది. ఇరవై ఐదేళ్ల లోపు వారు యాభై శాతం మంది ఉన్నారు. స్వాతంత్రం తర్వాత ఎన్నికైన లోక్సభలో నలభై ఏళ్ల లోపు వారు ఇరవై ఆరు శాతం మంది ఉన్నారు. ప్రస్తుత లోక్సభలో అది పన్నెండు శాతం మాత్రమే. వయసు మళ్లిన నాయకులతో ఉన్న యువదేశం మనది. యువ నాయకులతో ఉన్న దేశంగా మారాలి. అందుకోసం నా తరపు నుంచి కేంద్ర ప్రభుత్వానికి ఒక సూచన చేస్తూ ఉన్నాను. ఎన్నికల్లో పోటీ చేసేందుకు కనీస వయసు ఇరవై ఐదేళ్ల నుంచి ఇరవై ఒక్క ఏళ్లకు తగ్గించాలి అని చెప్పేసి ఈయనైతే సూచించడం అయితే జరిగిందనమాట. మరి ఈలో మీలో ఎంతమంది ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి వయసు తగ్గించాలనుకుంటున్నారు? వారందరూ ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.